ప్రజలకు విజ్ఞప్తి. వాతావరణ శాఖ వారు హెచ్చరించిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు బుధవారం వరకు మోత్తా తుఫాన్ మోత్తా తుఫాన్ ప్రభావంతో అధిక వర్షాలతో కూడిన బలమైన గాలులు వీచెను. కావున గ్రామ ప్రజలందరూ సురక్షితమైన ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. శిథిలావస్థల్లో ఉన్న ఇళ్లలో గాని, భవనాల్లో గాని, వాటికి ప్రక్కన గాని, చెట్ల కింద గాని ఉండరాదండి. హెచ్చరించడమైనది. మీకు ఏ విధమైన అసౌకర్యం కలిగినా, నష్టం వాటిల్లినా మన గ్రామ పంచాయతీ కార్యాలయమునందు గాని, మన గ్రామ రెవెన్యూ ఆఫీసు నందు గాని తెలియపరచవలసిందిగా కోరుచున్నాము. ఈ మూడు రోజులు కూడా మీకు సంబంధించిన నిత్యావసర సరుకులు, మంచినీళ్లు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవలసిందిగా కోరుచున్నాము. మీకేమైనా అసౌకర్యం కలిగినా మన గ్రామంలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగినది. కావున గ్రామ ప్రజలు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు, గ్రామ పంచాయతీ kovvali.